హాయ్ అండి అందరికీ, welcome to kannayya matalu channel. So నవరాత్రులు స్పెషల్గా మా ఒంగోలులో చాలా బాగా చేస్తారనమాట ఎప్పుడు కూడా. సో ఈసారి ఎలా అంటే రోజుకి ఒక అలంకారం చేద్దామని అనుకున్నారనమాట. ఈ రోజైతే బాలా త్రిపుర అమ్మవారిని మొదటి రోజు అలంకారం చేస్తారు. అయితే అమ్మవారికి ప్రతిరూపమైన కలశంలోకి నీళ్లు మన రంగరాయ చెరువులోంచి తీసుకొని పూజారిచే పూజ చేయించి మన ఆడపడుచులందరూ కూడా మేళతాళాలతో కలశ ప్రతిష్ఠ చేశారనమాట.
ఆటంక దోష పరిహార ద్వారా రుణబాధా విమోచనాంగత్వేన శరీర ఆరోగ్యత ఆయుష్యాభివృద్ధిరస్తు. ఆ శ్రీ నదీ దేవతానుగ్రహాంగత్వేన ఆ బిల్వవృక్ష దేవత పూజాంచ కరిష్యే. తదంగత్వేన కలశారాధనం కరిష్యే. అన్నిట్లో చిటికెడు చిటికెడు ఉప్పు వచ్చి కుంకుమ వేయండి. ఏదో తమలపాకు ఉంది.
ఇట్లా వరుసగా నుంచి పర్లేదు.
దేవుడి నీళ్ళు పెట్టుకుని చప్పుడేసుకుని రాకూడదు అసలుకి.
జగదంబార్పణమస్తు. ఓం నమః చండికాయ. ఋషిరువాచ స్వాహా. చిక్షేప.